Welcome to Manjeera T V.
Eluru జిల్లా ఏలూరు నగరంలోని సాయి బాలాజీ థియేటర్లో అనన్య సినిమా హీరో హీరోయిన్లు సందడి చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో సినిమా హీరో జుత్తిగా జయరాం మాట్లాడుతూ అనన్య సినిమా కుటుంబ సభ్యులందరినీ అలరిస్తుందన్నారు. సినిమాలో హర్రర్, ప్రేమ మొదలగు అంశాలతో పాటు కామెడీ కూడా ఆకట్టుకుంటుందన్నారు. హీరో సుమన్ ముఖ్య పాత్రలో పోషించారని, అదేవిధంగా జబర్దస్త్ కమెడియన్లు ఇందులో మంచి పాత్రలు పోషించారని తెలిపారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఈ సినిమా షూటింగ్ మొత్తం ఈ ప్రాంతంలోనే జరిగిందని తెలిపారు. సినిమా డైరెక్టర్ బొమ్మిడి ప్రసాద్ రాజుతో పాటు నిర్మాతలు గంగాధర్ శర్మ పలువురు ఏలూరు జిల్లాకు చెందిన వారని తెలిపారు. కొత్త వారైన అందరినీ సినీ ప్రేక్షకులు, అభిమానులు సినిమాను చూసి ఆదరించాలని విజ్ఞప్తి చేశారు. సినీ హీరోయిన్ చందన మాట్లాడుతూ సినిమాలో బంధుత్వాలు, బాంధవ్యాలతో కూడిన ప్రేమ, హర్రర్ అంశాలు అన్నీ ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా హీరో జయరాంను సత్కరించారు.
ప్రేక్షకులతో చూడటానికి చాలా ఆనందంగా ఉంది. అందరూ దయచేసి సినిమాని అందరూ ఫ్యామిలీతో థియేటర్కి వచ్చి చూసి సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ చందన, అనన్య మూవీలో హీరోయిన్గా వచ్చాను. అండ్ నిన్న రిలీజ్ అయింది, అంటే ట్వంటీ సెకండ్ రిలీజ్ అయింది మా మూవీ. రెస్పాన్స్ చాలా బాగుంది. మేము హైదరాబాద్లో చూసాము అండ్ అక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. ఈ రోజు కూడా ఇక్కడ ఏలూరు వచ్చాము. ఇక్కడ ఆడియన్స్తో కూడా చూద్దామని అనుకుంటున్నాము. ఇక్కడ చాలా హడావిడిగా ఉంది, ఎందుకంటే ఇక్కడ మన హీరో వాళ్ళ ఊరు అండ్ విలన్ వాళ్ళది కూడా ఇక్కడే.
విలన్ వాళ్ళు ఈరోజు కదా విలన్.
సో ఓకే, విలన్ వాళ్ళ విలేజ్ అన్నమాట. సో ఇక్కడ కూడా చిన్న హడావిడి చేస్తున్నారు. మొత్తం ఎలా ఉంటుంది ఏంటి అని మీతో పాటు మేము చూస్తున్నాం. మీరు అందరు కూడా రండి, రండి, ఆ, అందరం కలిసి చూద్దాం. మమ్మల్ని సపోర్ట్ చేయండి, బ్లెస్ చేయండి. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు చందన. అనన్య మూవీలో హీరోయిన్గా యాక్ట్ చేశాను. అండ్ నిన్న రిలీజ్ అయింది ట్వంటీ సెకండ్. అక్కడ రెస్పాన్స్ చాలా బాగుంది. మేము హైదరాబాద్లో చూసాము. ఆడియన్స్తో చూస్తే చాలా ఎక్సైటెడ్గా అనిపించింది. ఎందుకంటే అరుపులు అంతా, అంటే ఫ్యామిలీ అంతా వచ్చి చూడొచ్చు. మీరు ఎవరైనా చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు అందరూ కూడా రావచ్చు, ఎంజాయ్ చేస్తారు. ఇంకా అంటే తాతయ్య ఏజ్ లో ఉండే వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంత మంచి సినిమా ఇది. యాక్షన్ ఉంటుంది, హర్రర్ ఉంటుంది, థ్రిల్లర్ ఉంటుంది, లవ్ ఉంటుంది, కామెడీ ఉంటుంది, అన్ని రకాలు ఉంటుంది. సో కొత్త వాళ్ళమి, అది మీ ఊరు వాళ్ళు, అంటే ఇక్కడ విలన్ అండ్ హీరో అందరూ మీ వాళ్ళే. అండ్ మీరు సపోర్ట్ చేయండి మీరు ఖచ్చితంగా. అండ్ ఈరోజు ఇక్కడ ఏలూరులో చూస్తున్నాం అండ్ రేపు జంగారెడ్డిగూడెంలో చూస్తాం. మీరు అందరూ రండి, మాతో కలిసి సినిమా చూడండి, మమ్మల్ని ఆదరించండి. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్కారం అండి. నేను అనన్య మూవీలో హీరో క్యారెక్టర్ చేశానండి. అనన్య మూవీ ఈరోజు ఏలూరులో సాయి బాలాజీ థియేటర్లో ప్రేక్షకులతో పాటు చూడడానికి మేము, నేను హీరోయిన్, అలాగే ఫ్రెండ్ క్యారెక్టర్ చేసినటువంటి ఆదిత్య అందరం వచ్చామండి. విలన్ రాజేష్ గారు కూడా వస్తున్నారు.
ఈ సినిమాకి మంచి టాక్ వచ్చిందండి. నిన్న రిలీజ్ అయింది, మంచి టాక్ వచ్చింది. ఎక్కడ చూసినా సరే పబ్లిక్ టాక్ చాలా బాగుంది. కుటుంబ కుటుంబ పరంగా అందరూ చూడొచ్చని మంచి టాక్ వచ్చిందండి. అలాగే రేపు సాయంత్రం జంగారెడ్డిగూడెం రాజేశ్వరి థియేటర్లో చూడబోతున్నామండి. అది కూడా ప్రేక్షకులతో పాటు అందరూ కూడా ఈ సినిమాని చూసి మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నామండి. Thank you.